దీంట్లో కేక్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ వస్తుంది, ఆయిల్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్. మిషన్లో ఎయిటీ పర్సెంట్ ఆయిల్ వస్తుందండి, ట్వంటీ పర్సెంట్ కేక్ వస్తుంది. సో మనం ఎంత ఆయిల్ తాగాలో అంత మాత్రమే దీంట్లో వస్తుంది. మనం అవసరం లేనిది కూడా ఆ ప్రొడక్ట్ నుంచి ఇంకా ఎక్కువ తీసేస్తుంది మిషన్. ఆ బెనిఫిట్స్ కోసం, లాభం కోసం పెట్టింది. అసలు మిషన్ అనేది మనది కాదు, జర్మన్ టెక్నాలజీ. మన ధర్మానికి, మన డిఎన్ఏకి సంబంధించి దానికి మిషన్కి దీనికి అసలు కంపేర్ చేయొద్దండి. చాలామంది కంపేర్ చేస్తున్నారు. ఇంత అద్భుతమైన జీవిని రక్షిస్తాం, అదే మిషన్కి మనం ఎద్దుని కట్టలేం కదా, ఒక జీవిని రక్షిస్తాము, దానికి ఆహారం పెడతాము, పనిస్తాము. మన ధర్మంలో బతకవలసిన జీవులన్నీ, ఇలాంటి జీవులన్నీ, వీటిని ఎద్దులు అంటాము. బుల్స్కి ఎద్దుకి డిఫరెన్స్ ఉంటుంది. వీటిలన్నీ బతికించుకోగలుగుతామండి. ఇది మొత్తం ఎద్దుగానికి నాలుగు చెట్లు తీసుకుంటారండి. రెండు చెట్లు అయితే దొరకట్లేదు, ఆపేశారు. ఇంకొక రెండు వచ్చేసి నల్ల తుమ్మ, అద్భుతమైన ట్రీ అనమాట. నల్ల తుమ్మతో ఇల్లులు కట్టొచ్చు. అన్ని రకాల కల్ప కల్ప ఆ కల్పాన్ని అన్ని రకాలుగా యూజ్ చేస్తారు. నల్ల తుమ్మలో మధ్యలో జిగురు పదార్థం ఉంటుంది.